Staff selection commission में बात हो रही है?
जी।
अ, ये S S C G D twenty twenty four के आंसर की के रिगार्डिंग मेरे को बात करनी थी। मतलब उसका आंसर की कब कब तक आ सकता है, कब तक नहीं आ सकता है?
सर, अभी तो फाइनल आंसर की के रिगार्डिंग कोई अपडेट हमें मिली नहीं है ना, लेकिन हम एक्सपेक्ट कर सकते हैं कि होली से पहले आ जाए, ठीक है?
जी। अच्छा, मतलब यानी कि ट्वेंटी फोर से पहले है ना?
हाँ, एक्सपेक्ट कर सकते हैं, क्योंकि अभी हमें भी कुछ अपडेट नहीं।
అందరికీ గుడ్ మార్నింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఒక ఆన్సర్కి వీడియో మీకు ఆల్రెడీ Call Recording అనేది staff selection commission north side నుంచి ఫోన్ చేశారు. తనే కాదు, మొత్తం ముగ్గురు చేశారు. మొత్తం వాయిస్ రికార్డులు ఉన్నాయి. ఒకటి పెడితే చాలని చెప్పి పెట్టట్లేదు. అది కూడా పెట్టకూడదు అనుకున్నా, కానీ నేను చెప్పింది ఫేక్ అని చెప్తున్నారు. సో అందుకోసం చెప్పి పెట్టాను తప్ప లేకపోతే పెట్టేవాడిని కాదు. సో నేనేం చెప్పినా సరే దాన్ని మీ ఉపయోగపడే విధంగా చెప్తాను, కానీ సో ఏదో వేరే బెనిఫిట్ కోసం ఏది చేయను. సో ఆ కాల్ రికార్డింగ్లో తెలుగులో చెప్పమంటున్నారు. ఆ కాల్ కాల్ రికార్డింగ్కి సంబంధించి తెలుగులో ఏమడుతున్నారంటే, తను వచ్చి ఆ మేడంని అడుగుతున్నాడు, మేడం ఆన్సర్కి ఎప్పుడు రిలీజ్ అవుతుంది మేడం అని చెప్పి. అది ఇంకా క్లారిటీ లేదని తను చెప్పింది. తర్వాత మేడం ఎప్పటి వరకు వచ్చే ఛాన్స్ ఉందంటే ట్వంటీ ఫోర్త్ మార్చ్ వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పి చెప్తున్నా. ఆమె కూడా ఎక్స్పెక్టెడ్ డేట్ అని చెప్తాను తప్ప క్లారిటీ ఇవ్వట్లేదు. తర్వాత ఇంకో సార్తో మాట్లాడినట్టు ఇంకోటి ఉంది వాయిస్ రికార్డు. సో అది వచ్చి మార్చి ఫిఫ్ ట్వంటీ ఫిఫ్త్లోపు మీకు ఖచ్చితంగా కీ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి చెప్తున్నారు. సో ఈ ఎలక్షన్ ఇష్యూస్ వల్ల ఎలక్షన్ సడన్గా ఎలక్షన్ కోడ్ వచ్చింది. సో ఏం జరుగుతుందని మనకి ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. సో ఇరవై ఐదో తేదీలో ఆన్సర్కి రిలీజ్ అయితే రిలీజ్ అవుతుంది. ఒకవేళ రిలీజ్ కాలేదంటే మాత్రం మే మే మంత్ లాస్ట్ వరకు వెళ్ళిపోతుంది. సో మళ్ళీ మేలో మేలో లాస్ట్లో వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే మళ్ళీ ఎలక్షన్ కోడ్ సగం ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయ్యి ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు ఆ మూమెంట్లో మీకు స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో మీకు లేట్ అయ్యే కొద్దీ చాలా చెప్పాను, మళ్ళీ చెప్పాల్సిన వల్లే మీకు లేట్ అయ్యే కొద్దీ మీకే మంచిది. ఎందుకంటే ఫిజికల్ ప్రాక్టీస్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది కీ కాబట్టి. కీ వచ్చిన ఒక ఇరవై రోజుల్లోనే రిజల్ట్స్ ఇస్తారు. రిజల్ట్స్ పీడిఎఫ్ లిస్టులు ఇచ్చేస్తాడు. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరెవరు ఉన్నారు ఫిజికల్ కానీ వన్ is to ten ratio తీసుకుని వెంటనే ఆ లిస్ట్ వదిలినారంటే లిస్ట్ వదిలిన ఒక జస్ట్ ఒక ట్వంటీ లేదా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మధ్యలోనే మీకు ఫిజికల్ కండక్ట్ చేస్తాడు. సో అప్పుడు అంత టైం మీకు అడ్జస్ట్ చేసుకోలేరు. ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. సో మీరు విన్నారు వాయిస్ రికార్డు, ఇదే దీనికి సంబంధించింది. సో మళ్ళీ ఇంక నేను దీని గురించి ఇంక నేను చెప్పనవసరం లేదు. సో ఎవరికైతే ఆ హిందీ అర్థం కాలేదో వాళ్ళు తెలుగులో చెప్పమన్నారు. సో అందుకోసమే దీన్ని అయితే మీకు తెలుగులో నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను చేశాను. Thank you.